హైదరాబాద్ బషీర్బాగ్లోని CCS ముందు సాహితీ ఇన్ఫ్రా బాధితులు ఆందోళనకు దిగారు. సాహితీ శర్వాణి ఎలైట్ పేరుతో అమీన్పూర్లో ఇల్లు నిర్మించి ఇస్తామని ప్రీలాంచ్ పేరిట 2500 మంది నుంచి డబ్బులు వసూలు చేశారని బాధితులు ఆరోపించారు. 25 ఎకరాల్లో 32 అంతస్తులతో 10 టవర్లు నిర్మిస్తామని, సుమారు 1500 కోట్ల రూపాయలు వసూలు చేసి బోర్డు తిప్పేశారని వాపోయారు. ఇల్లు నిర్మించి ఇస్తామంటే తమ కష్టార్జితాన్ని ధారపోశామని, ఏళ్లు గడుస్తున్నా తమకు న్యాయం జరగటం లేదన్నారు. ఈ వ్యవహారంలో ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని బాధితులు కోరారు.
ఏదో ఒక ఇల్లు వస్తుంది అని చెప్పి పెట్టినాము. అప్పట్లో మేము పెట్టింది 2500, 3000 SFT. ఇప్పుడు వచ్చేసి అదే ఏరియాలో ఇప్పుడు 7000 SFT అయింది. ఎక్కడికి వెళ్ళి తీసుకుంటాం ఇల్లులు మేము? అప్పటికి ఇప్పటికి అప్పుడు 2020లో తీసుకున్న లోన్స్ ఇంకా కడుతున్నాం మేము. ఈఎంఐస్, పర్సనల్ లోన్స్ ఇంట్రెస్ట్ కి తీసుకుని కడుతున్నాం ఇంకా. సో మేము అడిగేది ఒకటే, మాకు జస్టిస్ ఫ్లాట్ అయినా అయిపోయండి మాకు, లేదంటే మా డబ్బులైనా మాకు ఇవ్వండి.
మేము 5 సంవత్సరాలు అయిందండి సాహితీ ఇన్ఫ్రాలో డబ్బులు కట్టి. మేము ఈఎంఐలు, గోల్డ్ లోన్, పర్సనల్ లోన్ అన్ని పెట్టి డబ్బులు కట్టాము. మా కష్టార్జితం మొత్తం సాహితీలో పెట్టాము. 1200 ఫ్యామిలీస్ పైగా మేము ఇందులో ఇబ్బంది పడుతున్నామండి. ప్రభుత్వం మారినా మాకు మాత్రం న్యాయం జరగట్లేదు. చిన్న చిన్న కేసుల గురించి రియాక్ట్ అవుతారు కానీ ఇంత పెద్ద స్కామ్ జరిగినా కానీ కాంగ్రెస్ పొలిటీషియన్లు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? మాకు త్వరితగతిన సిట్ ఫామ్ చేసి మాకు న్యాయం చేయాలి. ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన కంప్లీట్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎంతమంది పొలిటీషియన్స్ అప్రోచ్ అయ్యాము, ఎంత CCS కి వచ్చాము, రేరాలో కంప్లైంట్ వేసాము, కానీ ఎక్కడి నుంచి కూడా మనకి ఏం సపోర్ట్ రావట్లేదు. సో 1200 ఫ్యామిలీ మెంబర్స్ మనకి రోడ్ ఎక్కాము అంటే చాలా ఇబ్బందికరం.